ప్రోగ్రాంలో ప్రతి డైటర్ కూడా తప్పనిసరిగా కనీసం 3 నిమ్మకాయలు ప్రతిరోజు తీసుకుని తీరాలి. నిమ్మకాయ అంటే సి విటమిన్, యాంటీ ఆక్సిడెంట్, ఇది మనకు పుష్కలంగా ఉండాలి. సో ఈ 3 నిమ్మకాయలని తీసుకోవాలి. నిమ్మకాయలు ఎలా తీసుకోవాలి? మీరు డైరెక్ట్ నీళ్ళలో పిండుకుని లేదా పలచగా మజ్జిగ చేసుకుని కానీ, అంటే నీళ్ల మజ్జిగ, నేను దిక్కుమాల మజ్జిగ అని చెప్తాను, అంటే 2 స్పూన్లు పెరిగేసుకుని 1 లీటర్ నీళ్ళలో కలిపేసి ఉన్న ఫార్ములాగా అంతే, దాంట్లో నిమ్మకాయ పిండుకుని లేదా అందులో పచ్చిమిరపకాయ కానీ కరివేపాకు కానీ మీరు మిగతా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ కొంతమంది అనొచ్చు, సార్ మాకు నిమ్మకాయ పట్టలేదు, లేదా అల్సర్ ఉంది, లేకపోతే ఇంకోటి ఉంది, ఏ కారణం చేతైనా, లేదా ఒట్టి తాగలేకపోతాం అనుకున్న వాళ్ళకి ఇప్పుడు మనకు ఒక ఆప్షన్ ఉంది. సి విటానాడ్ అని మనకి అవైలబుల్గా ఉంటుంది. అది 1000 mg capsules. మీరు ఈ ప్రోగ్రాంలో 3 నిమ్మకాయలు వద్దనుకున్నప్పుడు సి విటానాడ్ 1000 mgది ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోండి. లేదా 3 నిమ్మకాయలు తాగలేమండి, ఒక నిమ్మకాయతో కంఫర్టబుల్ అవుతాం అనుకున్న వాళ్ళకి ఒక నిమ్మకాయ అట్లనే ఒక సి విటానాడ్ వేసుకోండి. అలా అయితే నిమ్మకాయ.